శ్రీకాకుళం న‌గ‌రంలోని ఎన్‌టీఆర్ మున్సిపల్ స్కూల్లో ఎంపీ ల్యాండ్ నిధులతో నిర్మించనున్న తిలక్ హాల్ను త్వరితగతిన పూర్తి చేయాలని శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అధికారులను కోరారు. శ్రీకాకుళం న‌గ‌రంలోని ఎన్‌టీఆర్ మున్సిపల్ పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో తిలక్ హాల్ నిర్మాణానికి ఎంపీ రామ్మోహన్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే లక్ష్మీదేవి శనివారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఎంపీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ తిలక్ హాల్ నిర్మాణాన్ని 3 నెలల్లో పూర్తి చేయాలని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా చరిత్రలో ఎన్‌టీఆర్ మున్సిపల్ స్కూల్ ఘనత దేదీప్యమానమని తెలిపారు. ఈ పాఠశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు రాజకీయ నేతలు, ఉన్నత ఉద్యోగులుగా, డాక్టర్లుగా, లాయర్లుగా ఉన్నారని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా భవిష్యత్తును తీర్చిదిద్దిన ఖ్యాతి ఎన్‌టీఆర్ మున్సిపల్ హైస్కూల్కు ఉందన్నారు. కరోనా సమయంలో ఈ భవన నిర్మాణానికి 30 లక్షలు మంజూరుకు అంగీకరించారని, ప్రస్తుతం పెరిగిన ఖర్చు దృష్ట్యా 50 లక్షలు అవసరం కాగా ఇచ్చిన మాట కట్టుబడి 50 లక్షలు అందించడం జరిగిందని చెప్పారు.
రికార్డ్ టైంలో చేయాలి. ఒకసారి భావిస్తున్నాను. శ్రీకాకుళం జిల్లాలో ఒక్కసారి చరిత్ర తాలూకా పేజీలు మనం చదివితే ఏ వ్యక్తిని టచ్ చేసినా సరే శ్రీకాకుళం గురించి మాట్లాడమంటే ఖచ్చితంగా ఎన్‌టీఆర్ మున్సిపల్ హై స్కూల్ గురించి మాట్లాడందే శ్రీకాకుళం చరిత్ర గురించి మనం పూర్తిగా చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి స్కూల్ ఈ యొక్క ఎన్‌టీఆర్ మున్సిపల్ హై స్కూల్. నేను మొట్టమొదటిగా రాజకీయాల్లోకి వచ్చినప్పుడే అంచెలంచెలుగా తెలుసుకోవడం జరిగింది. ఎప్పుడో ఏదో సందర్భంలో ఇక్కడ కార్యక్రమం జరగడం, లేకపోతే గ్రౌండ్స్లో ఒక కార్యక్రమం జరగడం, గ్రౌండ్స్లో ఏ స్థాయిలో కార్యక్రమం పెట్టినా, అది ఏ విషయానికి సంబంధించినటువంటి కార్యక్రమం పెట్టినా సరే అక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చిన వాళ్ళు, అక్కడ సంభాషణ కోసం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా స్కూల్ గురించే మాట్లాడేవారు. మాకు ఈ స్కూల్ నుంచి ఈ రకమైనటువంటి కనెక్షన్ ఉందని. స్వాతంత్రం అప్పటి నుంచి, స్వాతంత్రం క్రితం నుంచి ఎన్నో రకాలైనటువంటి అనుబంధాలతో ఈ యొక్క స్కూల్ శ్రీకాకుళం జిల్లా తాలూకా భవిష్యత్తుని తీర్చిదిద్దిందని గొప్పగా మనం అందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. అటువంటి స్కూల్ని క్రమేపా విద్యా వ్యవస్థలో వచ్చినటువంటి మార్పుల వల్ల మనం ఏ స్థాయిలోనైతే ఒకప్పుడు చూసేవాళ్ళము శ్రీకాకుళం జిల్లాకి, ఆ స్థాయిలో లేకపోవడం కాస్త బాధ అందరికీ కూడా కలిగించేది. ఈ దారి వంటన ముఖ్యంగా పూర్వ విద్యార్థులందరూ కూడా వెళ్తూ, అయ్యో ఈ ప్రదేశంలోనే మనం అందరం కూడా చదువుకున్నాం, ఈ రోజు ఏంటి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ పిల్లల తాలూకా పరిస్థితి ఎలా ఉంది, భవనాల తాలూకా పరిస్థితి ఎలా ఉందని చాలా బాధ మీ అందరికీ కూడా కలిగి మీరే ఒక సంఘంగా ఏర్పడి ఏదో ఒకటి చేయాలి, మన స్కూల్కి మళ్ళీ ఆ పూర్వ వైభవం తీసుకొని రావాలని ఒక పట్టుదలతో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నేను అమ్మ లక్ష్మీదేవి గారు ఒక సందర్భంలో ఒక ప్రభుత్వ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఆ సందర్భంగా చూడడం జరిగింది. మీరు కూడా చెప్పారు, ముఖ్యంగా మూర్తి గారు అలాగే భీమశంకర్ గారు అప్పుడు లీడ్ తీసుకొని ఇక్కడ ఈ రకమైనటువంటి వాతావరణం ఈరోజు చూడడం మా పూర్వ విద్యార్థులుగా మా అందరికీ కూడా చాలా బాధ కలిగిస్తుంది. మేము ప్రభుత్వానికి ఏదో చేయాలి అని చెప్పే ముందు మా మీద కూడా బాధ్యత ఉంది కదా. మేము ఎక్కడే చదువుకున్నాం, ఇక్కడ చదువుకునే గొప్ప వాళ్ళుగా లేకపోతే ఒక స్థాయి ఉన్న వాళ్ళుగా మేము తయారయ్యాం కాబట్టి మా వంతుగా ముందు కృషి చేస్తే ఆ బండి కాస్త నడవడం మొదలు పెడితే అప్పుడు మీ దగ్గరికి వద్దామన్న ఆలోచనతో మా వరకు కొన్ని కార్యక్రమాలు చేశాం. సో ఈరోజు మీ వరకు వచ్చేటటువంటి సమయం వచ్చింది కాబట్టి మీ వరకు తీసుకొని వస్తున్నాం. ముఖ్యంగా మాకు గతంలో ఒక హాల్ ఉండేది, ఎప్పుడు ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా సరే. మేము ఈరోజు కనీసం ఒక ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ కింద ఇక్కడ మీట్ అవుదామనంటే ఎక్కడా సరైన వ్యవస్థ కూడా, ఒక బిల్డింగ్ కూడా మాకు కూర్చోడానికి కూడా లేకుండా పోతుంది. సో మీరేదైనా చేయగలిగితే ముందుగా మాకు ఒక ప్రత్యేకమైనటువంటి హాల్ ఇవ్వాలనేది ఆ రోజు కోరడం జరిగింది. అప్పటికి విలువ ఆ హాల్ పూర్తిగా వెంటనే సుగుణాకర్ గారు కూడా ఆ రోజు ఉంటే ఆయన ఇమీడియట్ గా పిలిపించాం. ఎందుకనంటే ఈ స్కూల్ని ఏదో ఒకటి చేయాలనేది నాకు కూడా ఒక తాపత్రయం ఉండింది ముందు నుంచి కూడా. కానీ స్కూల్స్ సాధారణంగా ఏం చేయాలనేది మనకు అంతగా ఆలోచన, ఏం చేయాలనేది మనకు తెలియదు. కాబట్టి హాల్ అడిగిన వెంటనే ఎలా చేయాలనే ప్రయత్నంతో సుగుణాకర్ గారిని పిలిచి ఎలా చేస్తే బాగుంటుందనంటే 30 లక్షలు విలువ చేసి 30 లక్షలు కానీ ఎంపీ నిధులు కేటాయిస్తే చక్కనైన హాల్ మనం బ్రహ్మాండంగా కట్టుకోవచ్చని ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎప్పుడు 2019 ఎన్నికలకు ముందు 30 లక్షలు ఆ రోజు అనుకుంటే సరే ఎంతైనా సరే 30 లక్షలు మాట ఇచ్చాం కాబట్టి చేయాలనుకున్నాం. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల అది లేట్ అవ్వడం, తర్వాత మళ్ళీ కరోనా రావడం, కరోనా వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఒకసారి మాట ఇచ్చాం, ఇది కూడా ముఖ్యమైనటువంటి కార్యక్రమం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చేయాలని నేను మళ్ళీ ఫాలోఅప్ చేసిన తర్వాత మళ్ళీ ఎస్టిమేషన్కి వెళ్ళింది. మళ్ళీ ఎస్టిమేషన్కి వెళ్తే అది 50 లక్షలకి వెళ్ళింది. మరి మాట ఇచ్చాం కాబట్టి ఎంత విలువ అనేది మళ్ళీ చూడకూడదు, మాట మీద మనం నిలబడాలన్న ఆలోచనతోని 50 లక్షలు. ఇంకో విషయం కూడా చెప్పాలనంటే ఈ రోజు వరకు ఎంపీ నిధుల నుంచి 50 లక్షలు ఒక వర్క్కి నేను ఎక్కడా కూడా ఇవ్వలేదు. 50 లక్షలు అదే నాకు ఈరోజు ఇస్తే ఒక 10 గ్రామాలకి 5-5 లక్షలు ఇచ్చి బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేయొచ్చు. కానీ అవన్నీ కూడా విడిచిపెట్టి మాట ఇచ్చాము. అలాగే ఇక్కడ కానీ ఈ స్కూల్కి సంబంధించి ఒక కార్యక్రమం చేస్తే లక్షలాది మందికి ప్రభావితం చేసే విధంగా ఆ భవనం ఉపయోగపడుతుందనే ఆలోచనతో 50 లక్షలు దానికి కేటాయించడం జరుగుతుంది. దానికి సంబంధించి పర్మిషన్స్ కావాలన్నా, అప్రూవల్స్ కావాలన్నా, ఏది కావాలన్నా చాలా మంది తాలూకా సహకారం ఉంది. మరి ముఖ్యంగా అసోసియేషన్ దగ్గర నుంచి మున్సిపాలిటీ, కార్పొరేషన్ అందరి తాలూకా సహకారం దీంట్లో ఉంది. కాబట్టి ఈ వేదిక ద్వారా దీనికి సహకరించిన వారందరికీ కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మన తక్షణ కర్తవ్యం సుగుణాకర్ గారికి ఇప్పుడే కనుక్కున్నాను కూడా, ఎంత తొందరగా మనం భవనం పూర్తి చేసుకోగలము, 3 నెలల్లో కమిట్మెంట్తో పూర్తి చేస్తామని అన్నారు. ఆ బాధ్యత ఎందుకనంటే మాకు ఎగ్జామ్ సమయం వచ్చింది, నాకు అమ్మ లక్ష్మీదేవి గారికి, అందరికీ విద్యార్థులందరికీ కూడా సంవత్సరానికి వస్తాయి ఎగ్జామ్స్, కానీ మాకు 5 సంవత్సరాలకు ఒకసారి మాకేమో ప్రజలు టిక్కులు పెట్టాలి, ఇప్పుడు అందరూ కూడా మార్కులు ఇవ్వాలి. సో మేము ఈ 2 నెలలు కూడా ఆ ప్రాసెస్లో మేము బిజీగా ఉంటాం కాబట్టి పూర్వ విద్యార్థులుగా మీరే ఆ బాధ్యత తీసుకొని ప్రతి ఇటుకి, ప్రతి ఇసుక, ప్రతి సిమెంటు అన్ని కూడా మీరే దగ్గరుండి చూసుకొని బ్రహ్మాండంగా ఈ భవనం వచ్చే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని పూర్వ విద్యార్థులందరికీ సందర్భంగా కోరడం జరుగుతుంది. మరి అటువంటిది మన స్కూల్లో చక్కగా హాల్ నిర్మించుకోగలిగితే కేవలం ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులే కాదు, మూర్తి గారు చెప్పినట్టు మన నియోజకవర్గంలో కానీ ముఖ్యంగా మన పట్టణంలో అటువంటి హాల్, ఆ స్థాయిలో ఉన్నటువంటి హాల్ లేదు కాబట్టి ఎవరికైనా సరే కార్యక్రమాలు చేసుకోవడానికి ఒక మంచి అవకాశంగా హాల్ మనకు ఉంటుంది. కాబట్టి నిజంగా చాలా సంతృప్తికరంగా ఉంది ఈ కార్యక్రమానికి నేను ఇచ్చినందుకు. మరి భవనం కూడా అతి త్వరలో పూర్తి చేసి ఇంకా మంచి కార్యక్రమంతో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునేటటువంటి ప్రోగ్రాం ఒకటి మళ్ళీ మనం చేసుకుందాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ అన్సారియా గారికి, అలాగే అమ్మ లక్ష్మీదేవి గారు, ఆవిడ ఎప్పుడూ కూడా నిరంతరం చెప్పుకోరు ఆవిడ కూడా ఏం చేశారు అన్నది, ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి సహకారంతో అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు. అటువంటిది ఆవిడ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం నిజంగా ఆనందంగా ఉంది. మీరు కూడా ఈరోజు మీకు కూడా ఈ వయసులో ఏదో ఒక కార్యక్రమంకి వెళ్ళాలంటే కాస్త ఇబ్బందే, ఇంటిలో కూడా ఇద్దరు ముగ్గురికి చెప్పి ఇలా వెళ్తున్నా అని చెప్పి రావాల్సినటువంటి సమయం అయినా సరే ఎంత హుషారుగా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారనంటే మీకు ఈ స్కూల్ మీద ఎంత అవినాభావ సంబంధం ఉందో ఈ రోజుకి కూడా నేను గుర్తించుకోగలను. అంత చక్కగా మీరు అందరూ అసోసియేట్ అయి ఉన్నారు ఈ స్కూల్లో. రాజకీయ నాయకులు తీసుకోండి, వ్యాపారస్తులు తీసుకోండి, లేకపోతే ప్రభుత్వ అధికారులు తీసుకోండి, లేకపోతే జర్నలిస్టులు తీసుకోండి, డాక్టర్స్ తీసుకోండి, ఇంజనీర్స్ తీసుకోండి, ఏ రంగంలో తీసుకున్నా సరే ప్రతి రంగంలో కూడా మూలాలు మన ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్లోనే పడ్డాయన్నది గర్వంగా మనం ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు.
వెళ్ళిన వాళ్ళు ఈ స్కూలు ఎప్పుడో పురాతనమైన స్కూలు, బహుశా శ్రీకాకుళం మున్సిపాలిటీ అయినప్పుడు ఈ స్కూల్ పెట్టుంటారు, ఇంతకు ముందైనా అయి ఉంటుంది. అంతా పూర్వ విద్యార్థులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా ఈ స్కూల్ని మంచి చేయాలి అని కోరుకోవటం. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఒకసారి మీటింగ్ పెడితే ఇక్కడ 7 రూములకి ఆ రోజు సుగుణాకరే ఉన్నారు, రూములకి శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తర్వాత వారన్నట్టు ప్రభుత్వాలు మారడం, ప్రభుత్వాలు మారిన తర్వాత పనులు మారడం, ఇప్పుడు వాళ్ళు కూడా ఏదో నాడు నేడు కార్యక్రమంలో కొంత అమౌంట్ ఇచ్చారని కూడా చెప్పారు. అవి కూడా ఎంతవరకు పూర్తయ్యాయో నాకైతే తెలీదు. అయితే మీ అందరి ఉత్సాహం చూస్తే 60లో 20 మీరందరూ కూడా చాలా యాక్టివ్గా 20 సంవత్సరాల బాలు అంటే యువకులు ఏ విధంగా ఉంటారో అదే విధంగా మీ అందరూ ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను వచ్చేటప్పుడు స్కూల్లోని పిల్లలకి జోళ్ళు లేవు. అయ్యో ఏంటి పిల్లలు ఈ ఎండలోని పాపం ఇలా నడిచి వస్తున్నారని అంటే మన మూర్తి గారు, నరసింహమూర్తి గారు 10,000 రూపాయలు అక్కడే తీసి పిల్లలకి అందరికీ కూడా జోళ్ళు కొనమని ఆ రోజు ఇచ్చారు. మీరా? నేను ఈ స్కూల్ మీద ప్రత్యేకమైన అభిమానం చూపిస్తూ ఈ స్కూల్ మనది, మనది కాదు నాది అంటూ ఒక ఫీలింగ్తో ఇదంతా బాగు చేసుకొని స్కూల్ అంతా బాగా చేస్తున్నారు. అదేవిధంగా మాస్టర్, హెడ్ మాస్టర్ కూడా ఉన్నారు. విద్యార్థులు, పూర్వం విద్యార్థులు అందరూ చాలా పెద్ద స్థాయికి వెళ్ళిన వాళ్ళండి. నాకు తెలిసి డిక్షనరీ రాసిన శంకర్ నారాయణ గారు కూడా ఈ స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తి అని నాకు తెలుసు. ఇంకా రాజకీయ నాయకులైతేనేమి, చాలా పెద్ద స్థితిలో ఉన్న వాళ్ళైతేనేమి అందరూ ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళే. అందులో నా భర్త గుండప్పల సున్నాన్ గారు కూడా ఒకరని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాగా అందరూ ఈ స్కూల్ నుంచి పై స్థాయికి వెళ్ళారు కాబట్టి ఇక ముందు కూడా ఈ స్కూల్ నుంచి వెళ్ళే వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ మీ ఉత్సాహానికి నా నమస్కారాలు.